హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఆలోచించాల్సిన విషయం ఒకటి ఇప్పుడు మాట్లాడుకుందాం. యుద్ధం, రణం, అది చాలా దారుణం. ఇది ఒక జీవన్ మరణం. ఇదేదో కాదు, ఇజ్రాయిల్ గాజాపై చేస్తున్న యుద్ధం. రెండు దేశాల మధ్య ఈ యుద్ధ వాతావరణం అక్కడ కొంతమంది అమాయక ప్రజల ఉసురు తీసేస్తుంది. దయనీయ స్థితిలో గాజావాసులున్నారు. ఓవైపు ఇజ్రాయెల్ కాల్పులు, మరోవైపు దొంగల దాడులు. గాజాపై జరుగుతున్న యుద్ధ జ్వాలలు ఇంతవరకు ఆరలేదు. గాజాలో ప్రజలు ఆకలి బాధతో జీవన్మరణ పోరాటమే చేస్తున్నారు. రోజు రోజుకు వారి ఆహార ప్రయాణం మాత్రం ప్రాణాంతకంగా మారుతుంది. అటు ఆహారం లేదు, ఇటు పక్కన మిలిటరీ జోన్లు. ఈ మిలిటరీ జోన్లు దాటుతున్న ప్రజలపై ఇజ్రాయెల్ సైనికుల కాల్పులు. దీంతో అక్కడ పసిపిల్లలు, వృద్ధులు తేడా లేకుండా ఎంతోమంది ప్రాణాలు వదిలేస్తున్నారు. పసిపిల్లలు ఏం తప్పు చేశారని ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ఏ తప్పు చేయకుండానే, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియకుండానే ఐదారేళ్ల పసివాళ్లు ప్రాణాలు వదులుతున్నారు. అయితే ఈ ఆహారం కోసం మిలిటరీ జోన్లను ఏర్పాటు చేసింది ఇజ్రాయెల్. అయితే అక్కడ అష్ట కష్టాలు పడి అక్కడికి వెళ్ళి ఆహారం సంపాదించుకోవాలనుకునే వాళ్ళని కత్తులతో బెదిరించి దారి దోపిడీ దొంగలు కూడా దోచుకుంటున్నారు. ఇదంతా ఆకలి, ఆకలి చేస్తున్న దారుణం. వ్యవస్థలు పనిచేయకపోవడంతో కుటుంబాల కోసం గాజా ప్రజలు ఆహార పోరాటంలో చనిపోతున్నారు. కొంతమంది అదృష్టవంతులకు మాత్రమే ఆహారం దొరుకుతోంది. ఇదేదో లాటరీ సిస్టమ్ లాగా చాలామంది ఒట్టి చేతులతోనే తిరిగి వస్తున్నారు. ఖాళీగా వచ్చిన వాళ్ళంతా మళ్ళీ తెల్లారి ఆహారం కోసం పోటీ పడాల్సి వస్తుంది. ఇది సహాయం కాదు, అమానుషం అని మన తెలుగు పేపర్స్ కూడా రాస్తున్నాయి. ఆహార పోరాటంలో అలసిపోయిన జమీల్ అతిలి అనే వ్యక్తి గాజా మానవతా ఫౌండేషన్ అంటే గాజా హ్యూమానిటీ ఫౌండేషన్ అందిస్తున్న సాయం కోసం వెళ్ళి ఒట్టి చేతులతోనే తిరిగి రావాల్సి వస్తుంది అన్నాడు. ఎందుకంటే ఆయనకి కత్తి గాయాలు కూడా అయ్యాయి. సాయం అందించే వ్యక్తి ఆహార పొట్లాలు వీళ్ళకి ఇవ్వకపోగా అలా వచ్చిన జనంపై పెప్పర్ స్ప్రే చల్లుతున్నారు. దాంతో చివరికి ఏమీ లేకుండానే వెళ్ళిపోవాల్సి వస్తుంది. పిల్లలకి తిండి తినిపించడానికి ఏమీ లేక అక్కడి తల్లిదండ్రుల గుండెలు పగిలిపోతున్నాయి. గాజాకి పది వారాలుగా నిలిపేసిన సాయాన్ని ఈ నెల మొదటి వారం నుంచి ఇజ్రాయిల్ అనుమతించింది. అయినప్పటికీ అందిస్తున్న సాయం మాత్రం గాజా ప్రజల ఆకలికి సరిపోవట్లేదు. నాలుగు పంపిణీ కేంద్రాలకు చేరుతున్నా అవి ఇజ్రాయెల్ మిలిటరీ జోన్లలో ఉండడం వల్ల కొద్ది సాయమే ఐక్యరాజ్య సమితి లేదా మిగిలిన మానవతా గ్రూపులకు మాత్రం చేరుతుంది. రెండు చోట్ల తీవ్రంగా తొక్కిసలాట్లు కూడా జరుగుతున్నాయి. ఇక ఆకలితో ఉన్న ప్రజలు ఐక్యరాజ్య సమితి పంపించిన ట్రక్కులపై ఎగబడుతుంటే ఆ గుంపులను చెదరగొట్టడానికి సైనికులు కాల్పులు జరుపుతున్నారు. ఎంత దారుణం కదా! హృదయ విదారకమైన ఈ సంఘటన మీతో షేర్ చేసుకోవాలనిపించింది. యుద్ధం వల్ల ఒరిగేదేమీ ఉండదు, అమాయకుల ప్రాణాలు పోవడం తప్ప.